Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందుగా అందుకోండి. ఫ్రెండ్స్, బ్లింకిట్లో జాబ్ చేయాలనుకునే వారి కోసం ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. అర్జెంట్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే కొంపల్లి, మేడ్చల్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీ నగర్, అలాగే మణికొండ, హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి, సికింద్రాబాద్ ఏరియాలలో ఉండేవారి కోసం ఈ జాబ్ నోటిఫికేషన్ అండి. కంపల్సరీ మీకు స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది వేకెన్సీ, మనకి ఫిఫ్టీ వేకెన్సీ ఉన్నాయి. ఇందులో స్పాట్ జాయినింగ్ అనేది ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్ salary అయితే బేసిక్ salary, ESI, PF అన్నీ కట్ అయ్యి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే ఓటీస్ ఉంటాయి, ఓటీస్, అలాగే మీకు night shift allowances, free bus transportation, అలాగే ఫుడ్డు కంపెనీలోనే ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. మీకు salary వచ్చేసి ఈజీగా మంత్లీ ఎయిటీన్ థౌజండ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఓటీ రూపంలో కానీ, అటెండెన్స్ బోనస్ రూపంలో కానీ, నైట్ షిఫ్ట్ అలవెన్స్ రూపంలో కానీ మీకు ఎయిటీన్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. Males అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. కొంపల్లి లొకేషన్లో అయితే ఇద్దరికి ఉన్నాయి, మేడ్చల్ లొకేషన్లో అయితే ఇద్దరికి ఉన్నాయి. మీకు సుచిత్ర అండ్ మేడ్చల్ నుంచి బస్ కంపెనీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫుడ్ కూడా కంపెనీలోనే పెడతారు. ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ లోపు వారికి టెన్త్ క్లాస్ మినిమం చదివి ఉంటే సరిపోతుందండి. టెన్త్ క్లాస్ చదివి ఉన్న వారికి ఈ అవకాశం ఉంది. బ్లింకిట్లో వర్క్ కూడా స్కానింగ్ జాబ్ అనేది ఉంటుంది. స్కానింగ్ చేసి ఎవరైతే కస్టమర్లు డెలివరీ ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి కస్టమర్లకు సంబంధించి ప్రోడక్ట్ ఉంటుందో అది స్కాన్ చేసి మీరు ప్యాక్ చేయాలి. అది వర్క్ ఉంటుందండి. ఒక మీకు వన్ అవర్ అనేది వర్క్ ఎలా ఉంటుందనేది చూపిస్తారు కంపెనీలో. దాన్ని బట్టి మీరు డిసైడ్ కావచ్చు జాయినింగ్ అవ్వాలో అవ్వకూడదు అనేది. కంపల్సరీ మీది జెన్యున్ జాబ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుంది, మీరు జాయిన్ చేయాలనుకుంటే, అవ్వాలనుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీకు కావాల్సిన documents resume, Aadhaar card, bank account, PAN card, S S C memo, అలాగే మీకు ఫొటోస్. దీనికి సంబంధించి టూ ఫొటోస్ కావాలి. మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏ లొకేషన్లో ఉంటున్నారు అనేది దానికి సంబంధించి ఇంటర్వ్యూలో చెప్తారు, అడుగుతారు, దానికి చెప్పండి. ఇంటర్వ్యూ కూడా సింపుల్గానే ఉంటుందండి. తెలుగు వస్తే సరిపోతుంది. ఇంగ్లీష్ కూడా అంత రావడం అనేది మీకు ఇబ్బంది ఉంటే నో ప్రాబ్లం. ఇంగ్లీష్ కూడా మామూలుగా చూసి చదవడం సరిపోతుందండి. ఓకేనా? మీరు థర్టీ ఇయర్స్ లోపు వారికి ఈ అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. జాబ్ చేయాలనుకునే వారికి చాలామంది అడుగుతున్నారు.
ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే నేను ఇలాంటి జాబ్స్ మరెన్నో తీసుకొస్తాను. కంపల్సరీ జెన్యున్ జాబ్ అండి. ఇందులో స్పాట్ జాయినింగ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు, చాలామంది కొంపల్లి అండ్ మేడ్చల్ ఏరియాలో నుంచి అనేది సార్ వాళ్ళకి కాల్స్ వస్తున్నాయంట. వాళ్ళు రిక్వైర్మెంట్ తీసుకొని నాకు ఈ వీడియో చేయడం జరిగింది. కంపల్సరీ వీడియో చేయమని అడగడం జరిగింది, చేస్తున్నాను అందుకేను. ఓకేనా ఫ్రెండ్స్, కంపల్సరీ జాబ్ ఉన్నది. మీరు ఎవరైతే చేయాలనుకుంటే వాళ్ళకి మంచి అవకాశం అండి, సద్వినియోగం చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇది కంపెనీ మల్టిపుల్ కంపెనీ కాబట్టి వాళ్ళది ఒకే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. చూడండి ఒకసారి, వాట్సాప్లో ఉంటుంది. ఓకేనా friends, thank you thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much.